పెద్ద చిన్న మంచిగా మర్యాద ఇస్తా.
మంచిగా మర్యాద ఇస్తా.
సారీ చెప్పొద్దు ఇంకోసారి ఎవరికి ప్లీజ్.
సారీ చెప్పకు వద్దు.
అరే మీరు మెంటల్ దాన్ని చేస్తున్నారు నన్ను.
మనకి నాకు ఎట్లా అనిపిస్తుంది.
బిజ్జేసి ఒప్పుకున్నా ఇంటికి కూడా పో.
ఒప్పుకున్నా.
పోవమ్మా ఆడ పర్సనల్ ప్రాబ్లం.
ఏ ఇంటికి పో కాదు, ఇగో నాకు బీపీ లేపకు, మజా కాదు, ఇక్కడ సీరియస్ గా మాట్లాడుతున్నా అంటే అర్థమైతలే. వీడు మొన్న వీడియో చెప్పాను, అంత పాపిష్టుడు వీడు, దొంగ అన్ని వీడు.
ఏ నీ వేలు తిట్టు, నా వేలు తిట్టావు.
అట్లా అట్లా
ఇక మొదలెడదామా?
ఏందమ్మా మంచిగా పండుకున్నావు, ఈయనొకైనా నిలబడ్డాడు, ఏ ఇంకొకైనా ఏందేంది ఏంది ఏం
ఏ ఏంది
ఏమైందమ్మా? ఏమై
అర్థమవుతుందా లేదా నీకు? ఒకసారి బయటికి రా. బయట సొల్లు అయినా కాచుకోవాలి, ఆ సొల్లు మనందరికీ రుద్దింది కాబట్టి కదా మనం తిడుతుర్రు.
అంటే ఏమన్నా నీకు తిన్నేమో కానీ అయితే అంటే దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పి ఆమెకు ఎగ్జామ్స్ ఉన్నాయని పోయింది. ఎవరు తిట్టకండి, మేము ఏం విరగొట్టాలి, మేము ఎవరికి ఏం పాపం చేయలే, మాకు కూడా ఎవరు చేయదు అంతే.
పాపన్నాడు. ఫస్ట్ వాళ్ళు ఎవడు పోతున్నా, నేను ప్రాంక్ చేసిన, నేను పోతలే మాట వరుసగానే పోతాంటే ఒక్కసారి అంటున్నారా?
తెలుసు ఇవన్నీ ఇట్లాంటి లెక్కలు ఉంటాయని.
అరే ఉండు పోని ఫోన్ ఉండనని ఒక్కడంటే లేడు.
తక్కువనే ఉంటామని మాకు తెలుసు.
దరిద్రం గిరిద్రం చక్కగా మాట్లాడు వంశన్న,
వంశాన్న అంట, వంశాన్ని ఏం చేసి నేను
దరిద్రం గిరిద్రం మాట్లాడుతున్నావు.
అని ఇప్పుడు అక్కడ కొడతావా? కొట్టి కొట్టి బటన్ వచ్చింది మొత్తం.
చెప్పు గంగు, ప్రాంక్ చేసినా ఒక్కసారి మాట వరుసకి ఉండు
వర్షమే
నేను
ఉండు.
ప్రాంక్ చేసినావో ఏం చేసినావో అది మనకు సంబంధం లేదా?
నేను పోతే నిజంగా సంతోషం కదా.
ఏ హారిక సంతోషం అట్లాంటిది మాకు ఏం చేస్తాం చెప్పు.
సేమ్ అట్లనే ఉంది.
లేదా కాదురా. చెప్పు ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నిన్ను పెట్టుకొని ఊరేగింపాలా? నాకు ఏమవుతావు?
ప్రాంక్ చేసినా కూడా ఒక్కళ్ళు కూడా ఎమోషనల్ అయితే లేరు, ఒక్కళ్ళు కూడా.
స్పందన పాపం తన వీడియోలకు వస్తున్న కామెంట్లు చూసి బాగా డీలా పడిపోయింది. అందరూ నన్నే తిడుతున్నారు, బయట కూడా ఎక్కడికి వెళ్ళినా నన్ను ఏదో ఒకటి అంటున్నారు అని తన బాధను గొంతులో పెట్టుకుని గంగు, సన్నీ, నరేష్, హారికల దగ్గర మొరపెట్టుకుంది. ఇకపై తాను వీడియోలు చేయలేనని, అంతేకాదు మీ టీం నుండి కూడా తప్పుకుంటానని బాంబు పేల్చింది. స్పందన అయితే చచ్చిపోతున్నంత సీరియస్ గా చెబుతుంటే వీళ్ళంతా మాత్రం లైట్ తీసుకున్నారు. సన్నీ అయితే వెంటనే, అవునా, నిజంగా వెళ్ళిపోతున్నావా? అయితే ఇక సెలవు మరి, మాకు నీ బాధలు తప్పుతాయి అంటూ నవ్వాడు. నరేష్ అందుకుని, అబ్బో పోయేదేముందిలే, ఇప్పుడేమైనా బాగా చేస్తున్నావా ఏంటి అని వెటకారంగా అన్నాడు. ఇక గంగు అయితే ఒక అడుగు ముందుకేసి, వెళ్ళిపోతే పోయేది నువ్వే స్పందన, మాకేం పోయే కాలం లేదు, అయినా నువ్వుంటేనేం లేకుంటేనేం మా కామెడీ ఆగదులే అంటూ నవ్వుతూ కౌంటర్ ఇచ్చింది. స్పందన ఎంత సీరియస్ గా అరుస్తున్నా నాకు చాలా బాధగా ఉంది, అర్థం చేసుకోండి అని వేడుకుంటున్నా వీళ్ళంతా మాత్రం ఆమె మాటలను పెడచెవిన పెట్టి కామెడీ పంచులు వేస్తూనే ఉన్నారు. సన్నీ ఒక జోక్ వేస్తే నరేష్ దానికి కౌంటర్ జోక్ వేసేవాడు. ఇక గంగ అయితే వాళ్ళిద్దరినీ కలిపి ఇంకో పంచ్ వేసేది. మొత్తానికి స్పందనను బాగా ఆడుకున్నారు. చివరికి స్పందన విసిగిపోయి, నేను నిజంగానే వెళ్ళిపోతాను తెలుసా అని కొంచెం బెదిరిస్తూనే నవ్వుతూ అంది. దానికి వాళ్ళు ముగ్గురు ఒకేసారి, అయితే వెళ్ళిపో, ఎవరు వద్దన్నారు అని మరింత కామెడీ చేశారు. స్పందన, అయ్యో నేను ప్రాంక్ చేశాన్రా బాబు, అయినా నేను నిజంగా వెళ్ళిపోతానా అని అడిగినా కూడా వాళ్లలో ఎవరికీ కొంచెం కూడా బాధ కనిపించలేదు. పైగా ప్రాంక్ బాగా చేశావులేమ్మా, మాకు మాత్రం భలే కామెడీ అయింది అంటూ నవ్వేశారు. మొత్తానికి స్పందన సీరియస్ గా చెప్పినా వాళ్ళు మాత్రం ఫుల్ కామెడీ చేసి ఆమెను బాగా ఆటపట్టించారు.